ఆ జాతీయ రహదారి గుండా ప్రయాణించాలంటే వాహనదారులు పెద్ద సాహసమే చేయాలి. రైల్వే లైన్, అండర్ పాస్, పై వంతెన నిర్మాణాలు నత్తనడకన కొనసాగడమే ఇందుకు కారణం. రైల్వే పై వంతెన ఓవైపు పూర్తి కాగా రెండో వైపు పనులు మధ్యలోనే ఆగిపోవడంతో వాహనదారులకు ట్రాఫిక్ సమస్య వెంటాడుతోంది.
జాతీయ రహదారి NH 44 మీదుగా మనోహరాబాద్, కొత్తపల్లి రైల్వే లైన్ పనులు చేపట్టారు. 2018లో 102 కోట్ల రూపాయలతో అండర్ పాస్, పైవంతెన నిర్మాణ పనులు ప్రారంభించారు. రైల్వే, NHAI సంయుక్తంగా చేపట్టిన పనులు కావడంతో అనుమతులు ఆలస్యమయ్యాయి. పెరిగిన అంచనాల మేరకు 117 కోట్ల రూపాయలతో పనులు చేపట్టారు. పైవంతెన అనుమతి రాకపోవడంతో తొలుత అండర్ పాస్ నిర్మాణం చేపట్టారు. వర్షం వచ్చిన ప్రతిసారి అండర్ పాస్లో రాకపోకలు ఇబ్బందిగా మారుతోంది. రైల్వే పైవంతెనల్లో భాగంగా రెండు వైపులా స్టీల్తో నిర్మాణం చేపడుతున్నారు. ఇందులో హైదరాబాద్ నుంచి నిజామాబాద్ వైపు పూర్తయింది. నిజామాబాద్ నుంచి హైదరాబాద్ వైపు వంతెన పూర్తి కాకపోవడంతో వాహనాలు అండర్ పాస్ నుంచే వెళుతున్నాయి. వర్షం పడితే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. హైదరాబాద్ వైపు వెళ్లే స్టీలు వంతెన పూర్తయితే సమస్య పరిష్కారమవుతుందని స్థానికులంటున్నారు.
ఇప్పుడు ఇక్కడ బ్రిడ్జ్ స్టార్ట్ చేసి 2 ఇయర్స్ అవుతుంది. ఇంకా వన్ సైడ్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది కాశ్మీర్ టు కన్యాకుమారి హైవే 44. ఇక్కడ నుంచి వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తుంటాయి. వర్షం పడితే అండర్ పాస్ లకి వెహికల్స్ పోవాల్సి వస్తుంది. చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ సుమారు ఒక 5 కిలోమీటర్లు జామ్ అవుతుంది వర్షం పడ్డప్పుడు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సాధించి జర తొందరగా పనులు కంప్లీట్ చేసేసి వాహనదారులకు అందుబాటులో తేవాలని నేను కోరుకుంటున్నా.
చాలా వర్క్ అనేది పెండింగ్ లో ఉంది. వన్ సైడ్ ఏమో వెహికల్స్ వెళ్తున్నాయి, ఇంకో సైడ్ ఏమో వెహికల్స్ వెళ్ళట్లేదు. వర్షాకాలం స్టార్ట్ అయ్యే ముందు చివరి దశలో ఉన్న ఈ పెండింగ్ వర్క్ ని త్వరగతన ఇది కంప్లీట్ చేస్తే వాహనదారులకి, స్థానిక ప్రజలకి మేలు అవుతుంది.
అండర్ గ్రౌండ్ అని అండర్ గ్రౌండ్ చేశారు. వాళ్ళ మొత్తం వాటర్, ఎప్పటికీ వాటర్. దగ్గర దగ్గర ఒక్కొక్కసారి ఒక 3-3 గంటలు జామ్ అవుతుంది ట్రాఫిక్. ఒక ఎమర్జెన్సీ వాళ్ళు ఉంటారు. ఇప్పుడు డెలివరీ పోయేటోళ్ళు కానీ, ఒక యాక్సిడెంటల్ అయినా కానీ అసలు పోయిన వాళ్ళు చాలా ప్రాబ్లం అవుతుంది. ఈ హైవే వాళ్ళు ఏం సీరియస్ దాని మీద యాక్షన్ తీసుకోవట్లేరు. ఇంకేటు ఎవరికో కాంట్రాక్ట్ ఇచ్చిన వాళ్ళు ఎమర్జెన్సీలలో ఒక ప్రాణాలు పోతున్నాయి. కొంచెం చూడాలండి.
మరియు ఏదైతే స్కూల్ కానీ హాస్పిటల్ కానీ ఏదైనా ఎమర్జెన్సీ పని పోయే వాళ్ళు వర్షం పడితే పూర్తిగా పోరాని పరిస్థితి. గతంలో చాలాసార్లు ఇబ్బందులు పడ్డారు. మరి అధికారులు దీని మీద శ్రద్ధ వహించి రానున్న వర్షాకాలం తొందరగా వచ్చింది కాబట్టి దీన్ని పూర్తిగా వర్క్ కంప్లీట్ అయ్యేటట్టుగా చూడాలి. పబ్లిక్ ఇబ్బందులు పూర్తిగా పోవాలి.
త్వరలోనే బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తి చేసి రైల్వే శాఖ ఉన్నతాధికారుల అనుమతులు రాగానే రహదారి అనుసంధానం చేస్తామని సంబంధిత అధికారులు చెప్తున్నారు.
మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం రామాయపల్లి వద్ద 5 ఏళ్ల క్రితం 100 కోట్ల నిధులతో ప్రారంభించిన వంతెన పనులు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. ఒకవైపు పనులు పూర్తయినప్పటికీ మరోవైపు పూర్తి కాకపోవడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి చివరి దశ పనులను పూర్తి చేసి వాహనదారుల సమస్యలు తీర్చాలని కోరుతున్నారు. కెమెరామెన్ ఉమామహేశ్వరరావుతో సందీప్ తూప్రాన్.